ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో హాస్పిటల్లో పాత సామగ్రి స్వాహా చేసినట్లు ఆరోపణ రావడంతో సూపరింటెండెంట్ మైత్రేయిపై డిటిహెచ్ఎస్ అధికారిని మాధవి విచారణ చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అక్రమంగా హాస్పిటల్కు సంబంధించిన పాత వస్తు సామగ్రి మొత్తం సూపరింటెండెంట్ మైత్రేయి అమ్ముకుంటున్నట్లు ఫిర్యాదులు రావడంతో విచారణ చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా గతంలో కూడా వైద్యురాలు నిర్లక్ష్యంతో శిశువు మృతి చెందినట్లు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు తమకు న్యాయం జరగలేదంటూ మృతి చెందిన శిశువు తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు లేక రోగులు ఇబ్బందులు గురవుతున్నారని, అదేవిధంగా అధికారులకు తెలియకుండా పాత సామగ్రి అమ్ముకోవడంపై ఉన్నతాధికారులు విచారణకు పంపించడం జరిగిందని ఆమె తెలియజేశారు. విచారణ అనంతరం ఉన్నతాధికారులకు వివరాలు పంపించడం జరుగుతుందని మాధవి తెలిపారు.
మేడం, మీడియా వాళ్ళు ఎవరు మీడియా వచ్చి ఏమైనా విషయం మీద అడగనీకి వస్తే పోలీసులు పిలిపిస్తున్న మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చిందని చెప్పి సుమారు 10 మంది వరకు పోలీసులు
మీడియా వాళ్ళని మిగతా వాళ్ళ మామూలు జనాల
ఎంక్వైరీకి వచ్చింది కదా, చేసిందని ఎంక్వైరీ చేసినారు కదా, అప్పుడు బ్లాక్ మెయిల్ ఎందుకు చేస్తారు రిపోర్ట్?
కానీ ఇప్పుడు కానీ మీరు ఎంత అయినా గుర్తించుంటారు మేడం, వాళ్ళ లెక్కలకి మీరు అమ్ముకున్న సామాన్కి తేడా మాత్రం గుర్తించుంటారు కదా మేడం, తెలియదా మేడం? అది అర్థమైపోతుంది కదా.
లారీకి లోడ్ మేడం,
ఎంక్వైరీ చేయగానే రిపోర్ట్ వచ్చేస్తుందా?
చూస్తేనే తెలిసిపోతా మేడం, వాళ్ళ పోయిన సామాన్కి అమ్మిన డబ్బులకి తేడా అవుతుంది.
మేడం, ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీరు ఏమంటారు? కేజీ 30 రూపాయలు ఇచ్చినారు అంటున్నారు. అంటే వాళ్ళు 20 ఇచ్చినా తీసుకుంటారు మేడం. మామూలు కేజీ ఇంత అమ్మినా నేను 15 రూపాయలు అమ్మినా 20, అదే రిపోర్ట్ మీరు తీసుకుంటారు.
మేడం.
అదే కరెక్ట్ అయితే మేడం, అదే కరెక్ట్.
సింపుల్గా నేను అడుగుతాను
మేడం.
అడిగారు, దానికి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఎక్కడ చేసినారో అది దాని ఏదైనా బిల్లు ఉంది కదా, రిసిప్ట్. దీనికి ఇంత, దీనికి ఇంత అన్నట్టు ఏదైనా రిసిప్ట్ ఇస్తారు. అంటే అందాజు అంటే నోటి మాట.
వాళ్ళు రాసింది అదే కేజీ 30 రూపాయలు. ఎవరు ఆర్టీఐ యాక్ట్లో వేసినందుకు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎంక్వైరీ చేయమని చెప్పారు. దానికోసము ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చాను. నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు, డిసిహెచ్ఎస్ కర్నూలు. నేను దాని పర్టికులర్స్ అవన్నీ తీసుకొని, అన్నీ అందరి దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాను. దాని రిపోర్ట్ ఇవ్వడానికి ఈ వారం 10 రోజుల్లో ఇచ్చేస్తాను.
అసలు అప్పుడు ఏం జరిగింది?
ఏంటంటే ఆక్షన్ వేసారంట, ఆక్షన్ వేసి అమ్మారంట. అవన్నీ పర్టికులర్స్ అన్ని తీసుకొని వెళ్తున్నాం. ఏం జరిగింది అంటే ప్రస్తుతం ఉన్న సూపరింటెండెంట్ గారి హయాంలోనే జరిగింది అది.
ఆక్షన్లో ఏం మెటీరియల్స్ ఉన్నాయి మేడం? ఆక్షన్
ఏది బెడ్స్, కార్డ్స్, తర్వాత అంటే చిన్న చిన్న ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్, పని చేయని ఫ్యాన్లు, లేబర్ టేబుల్ అంట, ఆపరేషన్ గదిలో ఒక టేబుల్ అయ్యి ఉన్నాయి.
మేడం, ఆమె సొంతంగా వేసింది మేడం, లేకుంటే అధికారులు పర్మిషన్ తీసుకొని అమ్ముకుందా మేడం?
పర్మిషన్ తీసుకొని హెచ్డిఎస్ మెంబర్స్ పర్మిషన్ తీసుకొని వేశారంట.
ఏపీహెచ్ఎం డిఎస్సి వాళ్ళకి లెటర్ పెట్టారు మేడం.
వాళ్ళు కూడా ఇచ్చారంట.
ఎప్పుడు పెట్టారు మేడం అది? ఏ డేట్ పెట్టారు?
ఆ టైంలోనే 18వ తారీఖు ముందు 6వ తారీఖు ఎప్పుడో పెట్టారు.
అంటే కమిటీలో వేసారు మేడం ఇది వేలం?
వేశారు.
కమిటీలోనే వేసారు మేడం.
ఎక్కడ మేడం కమిటీలో ఎక్కడ వేశారు?
ఇక్కడే హెచ్డిఎస్ ఇక్కడే వేశారు.
ఇక్కడే
అంటే
అదేమి ఇవ్వలేదంట.
అదే ఇవ్వాలి కదా మేడం.
అదే కదా, దానికేగా మేము ఎంక్వైరీకి వచ్చింది. ఏమి జరిగింది అనేది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను.
వేలంపాటలో ఎవరెవరు పాల్గొన్నారో అది కూడా
ఆ లిస్ట్ కూడా ఇచ్చారు.
ఎంతమంది ఉన్నారు మేడం?
మేడం ఇప్పుడు వేలంపాట వేస్తున్నామంటే ఒక 3 రోజుల ముందు వీళ్ళకి పత్రిక ప్రకటన ఇవ్వాలమ్మా.
అది జరగలేదు, అది జరగలేదు.
పేపర్ స్టేట్మెంట్ బహిరంగంగా ఇచ్చి
మేడం వేలం ఎంత చేశారు మేడం?
లక్షల్లో జరిగింది.
అమౌంట్ ఎంత
విలువ చాలా
1,47,000.
6 లక్షలకు అమ్ముపోయిందని బయట రూమర్స్ మేడం.
ఇంకా ఎక్కువే ఉందంట మేడం.
అది మరి మాకు చూపించింది అది 1,47,000కి వాళ్ళు అమ్మినట్టు చూపించారు.
అది ఎవరికి ఇచ్చారు మేడం?
ఎవరికి అమ్మినారు అని?
ఎవరు? ఆనంద్ ఆనంద్ ఎవరు?
ఆనంద్ ఏ ఊరు?
ఇంకోటి మేడం, తన సూపరింటెండెంట్ బాధ్యతలను కూడా తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటుంది అనేది.
అంటే పని చేయొచ్చు కానీ
విధులకి రావట్లేదు.
ఆ ఎలిగేషన్ కూడా మేము ఎవిడెన్స్ తీసుకొని వెళ్తున్నాము. అది వెరిఫై చేసి దానికి కూడా మేము రిపోర్ట్ రాస్తాం.
గతంలో కూడా ఒకటి మహిళకి పెళ్లిగాని అమ్మాయికి అబార్షన్ చేసిందని చెప్పి
అది ఎవరు ఎవిడెన్స్ ఇవ్వలేదు మాకు, ఎవరు రాలేదు దానికి. తర్వాత ఏఎన్ఎంస్ రమ్మని రాసాము, ఎవరు రాలేదు. డిప్యూటీ డిఎంఎంహెచ్ఓకి రాసాము, వాళ్ళు పంపలేదు, ఎవరిని పంపలేదు.
గవర్నమెంట్ హాస్పిటల్ ప్రిఫరెన్స్ ఇచ్చేంత వరకు మన ప్రైవేట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం ఎక్కువ. వాళ్ళు ఓన్ హాస్పిటల్ ఇస్తున్నాం కానీ ఇక్కడ క్లినిక్ ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ఎలాంటి సమస్యలు పట్టించుకోరు నేను వాదన చేస్తాను.
దానికి ప్రస్తుతానికి సంబంధం లేదు. అది మేము వచ్చి నేను వేరే దానికోసం వచ్చాము, అది దానికి నేనేం చెప్పలేను.
కరెక్టే మేడం, కాకపోతే ఇక్కడ ఉండే పేషెంట్లని ఏఎన్ఎం
నిమిషం రమ్మని చెప్పాము, ఒక్క ఏఎన్ఎం కూడా రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చి చెప్పకపోతే మేము ఏం చేయగలం?
ప్రైవేట్ హాస్పిటల్ ఉండే గవర్నమెంట్ ఏం ఎవిడెన్స్ ఏమైనా ఇస్తే
అందుకే కదా వాళ్ళకి నేను డిప్యూటీ డిఎంఎంహెచ్ఓకి ఏఎన్ఎం అందరినీ పంపించండి అని రాశాను, ఒక్కళ్ళని కూడా పంపలేదు.
మరి దాని మీద ఏమైనా మీరు
ఎవిడెన్స్ ఇస్తేనే కదా మేము, అంతకంటే ఏం చెప్తాము? నేను వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను కదా. వాళ్ళని ఇక్కడ పలానా చోటు మేము వస్తున్న ఎంక్వైరీకి అందరినీ పంపించండి అని రాసాము, ఒక్కళ్ళు రాలేదు. ఒక్కళ్ళన్నా వస్తే వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకునే వాళ్ళం. మీరే ఏదైనా అరికట్టుకోగలగాలి. అది నేను పై లెవెల్లో నేనేం చేయగలను?
అంటే వాళ్ళు చూపించుకుంటే
వాళ్ళు ఇష్టపడడం చేశాను. ఆ కంప్లైంట్ పెట్టిన అతనే నేను కాదు, నాది ఫోర్జరీ జరిగింది అని చెప్పారు. మేమేం చేస్తాం? అదే ఫోర్జరీ జరిగిందంట అతని సంతకం.
సర్లే మేడం, మళ్ళీ ప్రశ్న
దానికి ఎంక్వైరీ కొంచెం చేసింటారు, కొంతవరకు మీరు ఎంక్వైరీ చేసింటారు.
ఆధార్ కార్డు అవన్నీ తీసుకున్నాము, ఇంకా అంతకంటే ఏం చేస్తాము? అతను కాదో అవునో కాదో అన్నది
ఆయన అటే ఆధార్ సబ్మిట్ చేసేటారు కదా మేడం.
అతనే అవునో కాదా అని తెలుసుకోవడానికి అడిగాము. ఇప్పుడు నువ్వు వస్తావయ్యా, నీ పేరేంటో నాకు తెలుసా? నువ్వు ఓంకార్ అన్నావు అనుకో, అనుకోవాలి కదా, నువ్వే అనుకోవాలి కదా. అందు గురించి
ఓల్డ్ క్రాప్ పై
వచ్చిన తర్వాత చూడండి అయ్యా, తూతు మంత్రంగా అంటే మాకు దొరికిన ఎవిడెన్స్ తీసుకొని వెళ్తున్నాను, నాకు చేతనైనంత మటుకు ట్రై చేస్తున్నాను.
ఇప్పుడు ఇంతకుముందు మొన్న ఒకసారి
కలెక్టర్ గారికి పెట్టేశాను. రేపు స్పందనకు వచ్చినప్పుడు కలెక్టర్ గారిని దగ్గరికి నేను ఆ రిపోర్ట్ తీసుకొని వస్తాను. మీకు కావాలంటే కలెక్టర్ గారే చెప్తారు.
అది మాకు చెప్పలేదు మేడం, మీరు కలెక్టర్ గారు ఇచ్చినామని.
చెప్పాను నేను. నువ్వు అన్నీ స్టాక్ మెయింటెనెన్స్ చేస్తున్నారా లేదా అవన్నీ వెరిఫై చేసుకొని గవర్నమెంట్కి
ఇది కూడా ఎన్ని రోజులు కావచ్చు మేడం? ఇప్పుడు మీరు రిపోర్ట్ తయారు చేయడం అదే ఎన్ని రోజులు
ఆ రిపోర్ట్లు చూడాలి, ఎతకాలి కదా. ఏ బాబు, మాకు 10 రోజులన్నా పట్టొచ్చు అది వెరిఫై చేయడానికి మొత్తం.
మొన్న నెల అయింది, ఇది ఒక 6 నెలలు అవుతుంది.
మెయిన్గా ఇదే ఉందా మేడం?
ఇదే మెయిన్.
మరి అది ఎంతవరకు తేలింది మేడం ఇప్పుడు?
అవన్నీ ఎవిడెన్స్లు తీసుకొని కలెక్ట్ చేసుకున్న స్టాఫ్ నర్సుల దగ్గర అంతా మేము స్టేట్మెంట్లు తీసుకొని వెళ్తున్నాము.
అంత
అదంతా స్క్రూటినీ చేసుకొని రాసి పంపిస్తాము.
అంత టాలీ అయిందా మేడం? అది
ఏంది అది వాళ్ళు వేసిన
చెప్తున్నారు కదా మేడం, అది ఎంతవరకు కరెక్ట్ అని
వీళ్ళు
ఎస్టిమేషన్ వేసిన వాళ్ళే చెప్పింది. అది నేనేం చెప్పగలను? నేను చూడలేదు కదా.
ఆ బిల్లు ఏమైనా ఉందా మేడం?
కొన్న వాళ్ళని ఏమన్నా మీరు విచారించినారు మేడం?
కొన్న వాళ్ళని ఎలా విచారిస్తామో?
వాళ్ళు ఎస్టిమేషన్ వేసిన బిల్లు ఉంటే కదా మేడం?
అదేం కంప్లైంట్ పెట్టలేదు కదా మాకు. ఓన్లీ ఇక్కడ జరిగిన దాని గురించి అడిగారు, దానికి ఎంక్వైరీ చేసుకున్నాము.
కాదు మేడం, అది ఎక్కడ చేసినారో అది దాని మీద ఏదైనా బిల్లు ఉంది మేడం, రిసిప్ట్. దీనికి ఇంత దీనికి ఇంత అన్నట్టు ఏదైనా రిసిప్ట్ ఇచ్చినారు.
రాసినవి తీసుకున్నారు అంతే మేడం.
అంటే కాదు మేడం, ఎనుములక్క
వాళ్ళన్నీ రాసినవి తీసుకుంటారు, పోతారు, అంతేనా
ఐరన్ అంటే పైన ఉంటుంది బిల్లు. ఐరన్ అంటే ఎట్లుంటుంది మేడం, కాస్ట్ అనే ఉంటుంది.
నేను రాసి పంపిస్తాను బాబు, అది పైన వాళ్ళు.
గవర్నమెంట్ ఎనీ ఏ వస్తువైనా గవర్నమెంట్ అంటే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వకుండా ప్రకటన లేకోకుండా అమ్మడానికి రైట్స్ లేవు కదా.
అదే కదా, అది జరిగింది కాబట్టే కదా ఎంక్వైరీకి వచ్చాము. అదన్నీ ప్రాపర్గా జరుగుంటే ఎంక్వైరీ అవ్వదు కదా.
అదే ఇప్పుడు
హాస్పిటల్లో ప్రతి ఒక్క ఎంక్వైరీ జరుగుతుంది మేడం. కాకపోతే ఎంక్వైరీ జరిగిన తర్వాత మీరు వస్తున్నారు, ప్రతి
రేపు అతనికి చెప్తున్నాను, కలెక్టర్ గారి దగ్గరికి వస్తే కలెక్టర్ గారే చెప్తారు అతనికి ఏం జరిగింది, ఏం రాసాము అన్నది.
ఇప్పుడు యాక్చువల్గా ఇంకా సమస్యలు దండిగా ఉన్నాయి మేడం.
మేము చెప్పకూడదు, మేము బయటికి చెప్పకూడదు.
ఆమె డబ్బు ఉండే వ్యక్తి అందరిని కొనుక్కుంటుంది మేడం, అందరిని కొనుక్కుంటుంది అది అందరినీ, ప్రతి ఒక్కరిని అంటుంది.
అది నేనేం చేయగలను? అది నేనేం చేయగలను? నేనేం చేయగలను చెప్పు.
డబ్బులు ఉన్నాయి కదా, లక్షల కోట్లు సంపాదించినారు పిల్లలు ప్రాణాలు.
మేడం? ఇప్పుడైనా గుర్తించారు మేడం ఇప్పుడు జరిగిన అవినీతిని? ఇప్పుడైనా
చేస్తారు. నేను డిస్ట్రిక్ట్ లెవెల్లో రాసి పంపిస్తాను, స్టేట్ లెవెల్లో వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది తప్పు చేశారా రైట్ చేశారా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
కాదు మేడం, ఎనీ ఇప్పుడు గవర్నమెంట్ ఎనీ ఏ వస్తువైనా గవర్నమెంట్ అంటే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వకుండా ప్రకటన లేకోకుండా అమ్మడానికి
అంటే ఇది తప్పు కాదంటారా?
అదే కదా, అది జరిగింది కాబట్టే కదా ఎంక్వైరీకి వచ్చాము.
రైట్స్ లేవు కదా.
అవన్నీ ప్రాపర్గా జరుగుంటే ఎంక్వైరీ అవ్వదు కదా.
అదే
హాస్పిటల్లో ప్రతి ఒక్క ఎంక్వైరీ జరుగుతుంది మేడం. కాకపోతే ఎంక్వైరీ జరిగిన తర్వాత మీరు వస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, పోతున్నారు, కానీ రిజల్ట్ ఏం కనిపించలేదు మేడం. ఎన్నో ఎంక్వైరీలు వచ్చినాయి, తూతు మంత్రంగా జరిగినాయి.
నేను వచ్చింది ఇది రెండో ఎంక్వైరీ బాబు, నాకు తెలియదు కదా.
ఒక్కసారి లేదు మేడం. ఇంతకు ముందు వచ్చిన డిసిహెచ్ఎస్లు కూడా
నేను వచ్చింది ఫస్ట్ ఎంక్వైరీ నేను పంపించేశాను.
ప్రతి
రేపు అతనికి చెప్తున్నాను, కలెక్టర్ గారి దగ్గరికి వస్తే కలెక్టర్ గారే చెప్తారు అతనికి ఏం జరిగింది, ఏం రాసాము అన్నది.
ఇప్పుడు యాక్చువల్గా ఇంకా సమస్యలు దండిగా ఉన్నాయి మేడం.
మేము చెప్పకూడదు, మేము బయటికి చెప్పకూడదు.
ఆమె డబ్బు ఉండే వ్యక్తి అందరిని కొనుక్కుంటుంది మేడం, అందరిని కొనుక్కుంటుంది అది అందరినీ, ప్రతి ఒక్కరిని అంటుంది.
అది నేనేం చేయగలను? అది నేనేం చేయగలను? నేనేం చేయగలను చెప్పు.
డబ్బులు ఉన్నాయి కదా.